నెల్లూరు నగరపాలక సంస్థ పరిధిలో అపరిశుభ్రంగా ఉన్న ఖాళీ స్థలాలను గుర్తించి జంగిల్ క్లియరెన్స్ కోసం ఆయా స్థలాల యజమానులకు నోటీసులు జారీ చేయాలని కమీషనర్ సూర్యతేజ వార్డు సచివాలయ అడ్మిన్ కార్యదర్శులను ఆదేశించారు. పారిశుద్ధ్య పనుల పర్యవేక్షణలో భాగంగా మంగళవారం స్థానిక 26 division Chandramouli Nagar, Vedayapalem railway station road, More super market road, Tyagaraju Nagar పరిసర ప్రాంతాలలో కమీషనర్ పర్యటించారు.
మీరు లెవెల్ చేసుకోండి, ఇది అని చెప్పి వాళ్ళ చేత చేయించారు. అది ఇది మాత్రం మళ్ళీ బయట వాళ్ళు చేస్తున్నారు. దానికి కూడా ఇంప్రూవ్మెంట్ మ్యాపింగ్ ఇస్తారు. ట్రైన్ పెట్టారు సార్. అదొకే, అంటే అసలు రిక్వైర్మెంట్ చూసి చెప్తాను, లైన్ కట్టం అవుతుంది.
నెల్లూరు నగరపాలక సంస్థ పరిధిలో అపరిశుభ్రంగా ఉన్న ఖాళీ స్థలాలను గుర్తించి జంగిల్ క్లియరెన్స్ కోసం ఆయా స్థలాల యజమానులకు నోటీసులు జారీ చేయాలని కమీషనర్ సూర్యతేజ వార్డు సచివాలయ అడ్మిన్ కార్యదర్శులను ఆదేశించారు. పారిశుద్ధ్య పనుల పర్యవేక్షణలో భాగంగా మంగళవారం స్థానిక 26 division Chandramouli Nagar, Vedayapalem railway station road, More super market road, Tyagaraju Nagar పరిసర ప్రాంతాలలో కమీషనర్ పర్యటించారు.
రైల్వేస్ చేస్తే మొత్తం ప్రతి
క్లీన్ చేస్తున్నారు.
మళ్ళీ బ్లాక్ అయిపోయి ఉంటుంది.
మళ్ళీ చేస్తున్నారు. వీళ్ళు దాని మీద పట్టు ఉన్నారు. రోజు వస్తున్నాయి.
కల్వర్ట్ కలిపి.